ఉన్నతమైన భాగం వాక్య సందేశం. Among all things marriage is honourable. వివాహం అన్ని విషయములలో అది ఘనమైనది. అది పక్షిరాజు పిల్లల యొక్క వివాహం. మన దేవుడు పక్షిరాజు అయి ఉన్నాడు. Praise the lord. పక్షిరాజు యొక్క పిల్లలతో కూడిన వివాహ బంధం అది. Praise the lord. దేవుని నామానికి సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. కృపలో నుంచి మమ్మల్ని ముద్రించండి, కార్యములు నూతనపరచండి. చూద్దాం లూకా సువార్త 4వ అధ్యాయంలోని విషయాలను మనం ఈ పగటి కాల వేళలో ధ్యానం చేసుకుందాం. కృప కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, ఆరోగ్యముతో మన కుటుంబాలను దేవుడు సర్వశక్తిమంతుడు నింపునుగాక. ఆమేన్. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. ఈరోజు మనం ప్రార్థనాంశముగా ఆ తరువాత ఆయన తాను పెరిగిన నజరేతుకు వచ్చెను, వాడుక చొప్పున విశ్రాంతిలోనికి వెళ్ళెను. ఆ విశ్రాంతి దినము రోజున సమాజ మందిరములో నుంచున్నాడు. ఒకసారి నీ సెల్లిటి, నేను మొబైల్ తెచ్చుకోవటం మర్చిపోయాను. ఆ రోజు ఏం జరిగిందంటే, ప్రవక్త అయిన యెషయా గ్రంథం ఆయన చేతికి ఇవ్వబడింది. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, పేదోళ్లకు సువార్త ప్రకటించడానికి నేను వచ్చాను. ఏం చెప్తున్నాడు? పేదోళ్లకు సువార్త చెప్పటానికి నేను వచ్చాను. ఆయన నన్ను అభిషేకించాడు. ఎందుకు అభిషేకించాడు? To preach the word of God. దేవుని వాక్యమును వివరించటానికి పిలిచాడు. కాబట్టి ఈరోజు మన సబ్జెక్ట్ the jubilee year. అందరూ చెప్పండి, సునాద సంవత్సరం. కూర్చో, వాక్యం చదువుతావు కదా. సునాద సంవత్సరం అంటే దేనిని సునాద సంవత్సరం అంటారు? మరి యొక్క ప్రసంగాన్ని ప్రవక్త బ్రెన్హామ్ గారు ఎప్పుడు బోధించాడంటే 54 ఆ ప్రాంతంలో ఈ వాక్యాన్ని బోధించటం జరిగినది. 1954లో ఈ వాక్యం చెప్పటం జరిగింది. ఆమేన్. ఇంకెవరైనా రావాలా? అందరు వచ్చారా? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రాకూడదు, అందరూ ఒక్కసారి రావాలి. ఆదివారమున సమయమును గమనించాలి. ఎందుకంటే దేవుడు గాడ్ ఆఫ్ ఆర్డర్. అందరు చెప్పండి, మన దేవుడు క్రమమునకు అధిపతి లేదా అధినాయకుడు. Our God is a God of order. Judge గారు వచ్చేసరికల్లా కోర్టులో అందరూ ప్రవేశిస్తారు. జడ్జి గారి కోసం అందరూ ఎదురు చూస్తారు. ఆమెనా? కలెక్టర్ గారు ఇప్పుడు శుక్లా వచ్చింది అమ్మాయి. శుక్లా వచ్చేసరికల్లా జాయింట్ కలెక్టర్ రెడీగా ఉండాలి. అరుణబాబు వెళ్ళిపోయాడు, శుక్లా వచ్చింది. ఇప్పుడు ఎస్పీ మారాడు. ఎస్పీ వచ్చేసరికల్లా ఎట్టుంటుందంటే ఆఫీసులో అంత అలర్ట్గా ఉంటుంది, అందరు చెక్ చేస్తారు ముందే వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని. Praise the lord. కొంచెం ఆ బాక్స్ అటు అనండి చాలు, కొంచెం ఇటను. ఓకే, అప్పుడు రీసౌండ్ రాదు. ఓకే, కలెక్టర్ వచ్చే ముందే ప్రోటోకాల్, అందరు సభ్యులు రావాలి, అప్లికేషన్ తీసుకొని రావాలి. కలెక్టర్ గారు వస్తున్నారు, అందరు పిన్ డ్రాప్ సైలెంట్, ఎవరు నిశ్శబ్దంగా ఉండండి, మాట్లాడకూడదు. ఎస్పీ గారు వస్తున్నారు, కలెక్టర్ గారు వస్తున్నారు, జడ్జి గారు వస్తున్నారు. మరి దేవుడు అంటే మనం ఎంత భయపడాలి విజయ్? టైం షెడ్యూల్ మెయింటైన్ చేయాలి. Okay, no problem. This message by brother William Marion Branham was delivered on Sunday evening, October 3, 1954, at the Branham Tabernacle in Jeffersonville, Indiana, USA. Okay, ఇది దాదాపుగా 1 hour and 24 minutes చెప్పాడు. Every effort has been made. Okay, ఇది క్రైటీరియా. కాబట్టి ఈ రోజున ఒక సునాదము ఊదబడింది, ఒక బోర శబ్దం వినబడింది, ఒక శృంగనాదం వినబడుతున్నది. పాత నిబంధనలో లేవీకాండము 25 అధ్యాయము నీడ, క్రొత్త నిబంధన నిజమైన దేవుని యొక్క స్వరూపం.
నీడ ఉంటే నిజం ఉంటుంది. నేను కళ్ళతో సైగ చేసిన కొంచెం రీసౌండ్ వస్తుంది, తగ్గించండి, ఎందుకంటే లైవ్లో అన్నీ చెప్పడానికి కుదరదు. కన్నిట్ట సై చేసామంటే అర్థం చేసుకోవాలి, అంతేనా పిచ్చమ్మక్క? ప్రవక్త దేవుని కన్ను అన్నా అర్థం కాకపోతే ఎట్లా? సరే, ఓకే అన్న, thank you. సునాదం అనేది మీ కుటుంబాలకు వినబడుతుంది. అందరు చెప్పండి, సుమధుర సునాదం. ఏంటి సునాదం? మంచి నాదం. చెప్పు వీరయ్య, సునాదము అంటే మీటినదేదో అర్థం అవ్వాలి. బోర స్పష్టమైన శబ్దం చేయాలి. ఇప్పుడు హార్న్ కొట్టామనుకోండి, పక్క తగులుతారు. అంటే స్పష్టమైన ఇండికేట్ చేస్తున్నాం. మనం బ్లో సౌండ్ కొట్టాం. సౌండ్ కొట్టినప్పుడు వాహనాలు అవి దారిస్తాయి. అంటే మీటినది పిల్లని గ్రోవ, మీటినది వీణ స్పష్టంగా ఉండాలి. ఇప్పుడు పరిసయ్యులు ఊదారు బోర, స్పష్టమైన శబ్దం ఇవ్వల. శాస్త్రులు బోర ఊదారు, స్పష్టమైన శబ్దం రాల. హేరోదీయులు వచ్చి బోర ఊదారు, స్పష్టమైన శబ్దం రాల. ఎవరు ఊదాలి మరి? ఎవరు ఊదాలో వాళ్లే ఊదాలి. మేము చిన్నప్పుడు స్కూల్లోకి వెళ్ళినప్పుడు డ్రిల్ మాస్టర్ వచ్చిండ్రు అని ఎప్పుడు అర్థమైందంటే ఆయన ఈల ఊతాడు. అమ్మో డ్రిల్ మాస్టర్ వచ్చాడు, ఎక్సైజ్ చేయాలి. 1 షర్ట్ పాడైపోద్దేమో, 2 3 పైకి అంటానికి షర్ట్ పాడైపోద్ది. కాబట్టి డ్రిల్ మాస్టర్ గారు వచ్చాడు ఎప్పుడు అర్థమైంది? Whistle sound. ఒక ఆమె ఎవరో పాట పాడారు, నేను విజిలేస్తే ఆంధ్ర షోడ బుడ్డి, వాళ్ళు కూడా ఎగురుతారు ఇప్పుడు. అట్లాంటి గోల కాదు మన గోల. మనం వేసే శబ్దం, మనం చేసే శబ్దం వేరు. అందరు చెప్పండి, కొన్ని శబ్దాల పేర్లు చెప్పండి. చెప్పమ్మాయి. ప్రధాన దూత శబ్దం చెప్పండి. ఆర్భాటం, దేవుని బోరా. ఇది చాలా ఇంపార్టెంట్. మన క్రిస్టియన్ లైఫ్లో వీటి గురించి వినాలి, వీటి గురించి చెప్పాలి. అందరు చెప్పండి, 7 ట్రంపెట్స్, 7 బోరలు. తాగిన వాళ్ళకిలాగే టనబాకండి, కళ్ళు వచ్చి పీకుతా.
నాకు వీరయ్య బుధవారం నిద్రలేదు, గురువారం నిద్రలేదు, శుక్రవారం నిద్రలేదు, శనివారం నిద్రలేదు, ఇప్పుడు ఆదివారం కూడా 5:30కే లేచాడు. దేవుడు లే నా కుమారుడు అన్నాడు. చిత్తం స్వామి అని అన్నా. మళ్ళీ మా చిన్నమ్మాయి వచ్చి పక్కన పండుకుంటే దాన్ని కొంచెం ముద్దాడి ఇంక చాలే అని చెప్పేసి మళ్ళీ నా ఆత్మ నువ్వు వెళ్ళి పుస్తకం చదువు. ఈ పుస్తకం కోసం 450 నుంచి 500 కిలోమీటర్లు వెళ్ళా. మళ్ళీ జర్నీ చేశా. వాయిస్ ఆఫ్ గాడ్ చిన్ని దగ్గరికి వెళ్ళా. చిన్ని దగ్గరికి వెళ్ళి, చిన్ని మేడం గారు, I want English books, please give me. Brother, I will send you by transport or parcel. No madam, I have bought my vehicle. If you allow me to take with me, I will take the sufficient books. చక్కగా బుక్స్ ఇచ్చింది, వాటిని లోపల పెట్టేశాను. చక్కగా మోసుకొని వచ్చా. మోసుకొని వచ్చి ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాను. ఈ పగలు ప్రభువునందు మన ప్రయాసం ఏదీ వ్యర్థం కాదు. అందరూ చెప్పండి, ప్రభువా, వాయిస్ ఆఫ్ గాడ్ మినిస్ట్రీని దీవించండి. జెఫర్సన్ విల్లులో దీవించండి, చెన్నైలో దీవించండి. వాయిస్ ఆఫ్ గాడ్ రికార్డింగ్స్ ఏ ఏ దేశాలలో ఉన్నాయో ఆ దేశాలన్నిటిలో నీ సువార్త అనేకులు విందురుగాక. సో ఈ పుస్తకాన్ని చదవమని పరిశుద్ధాత్మ ప్రేరేపించాడు. దీని గురించి మొన్న మరొక అంశం చెప్పా, జూబిలీ సునాదం, the trumpet of jubilee, jubilee బోరా అనే అంశాన్ని నేను పిడుగురాళ్లలో బుధవారం మాట్లాడటం జరిగింది. కాబట్టి శబ్దం ఎవరు చేయాలి ఈ కాలానికి? ఈ కడబోర శబ్దం, ఈ ప్రధాన దూత శబ్దం, ఈ దేవుని బోర, ఈ ఆర్భాటము యొక్క శబ్దం ఏడవ దూత పలుకు దినములలో జరుగుతుంది. అందరు చెప్పండి, ప్రకటన 10వ అధ్యాయం 7వ వచనం. ఏడవ దూత పలుకు దినములలో అతడు బూర ఊదుతాడు. అదే సునాదం. అప్పుడు విడుదల వచ్చింది, అనేకులకు విడుదల వచ్చింది. స్లావరీలో ఉన్నవాళ్ళు అంటే 7000 సంవత్సరాలుగా క్రిస్టియానిటీ బానిసత్వములో ఉన్నది.
విడుదల లేదు. విడుదల కావాలంటే 7 సంవత్సరాలకి బోర ఊదబడుతున్నది. ఆ బోర ఊదటానికే యేసు ప్రభు వచ్చాడు, సునాదము ప్రకటించడానికి వచ్చాడు. ఆయన ఏమంటున్నాడంటే, యెషయా గ్రంథాన్ని విప్పి ఆ యెషయా గ్రంథము యొక్క స్క్రోల్ చుట్టను తీసాడు నాకులానే. ఆ చుట్టను తీసి విశ్రాంతి దినము రోజున సమాజ మందిరములోనికి వెళ్ళి చదవటానికి నిలబడ్డారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. చదవటానికి నిలబడ్డారు అంటే మనం చదివేటప్పుడు నిలబడాలి, కూర్చోకూడదు. నువ్వు కూర్చున్నావంటే నీకు వాక్యం అంటే అంత అవగాహన లేదు అని అర్థం. ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చారనుకోండి, కూర్చుంటామా లేచి నిలబడతామా? శుక్లా వచ్చిందనుకో రేపు అమ్మాయి ఐఏఎస్ ఆఫీసర్, ఎస్పీ గారు వస్తే ఎట్టడో తెలుసా, బోర్ శబ్దం అవుతారు. సాయంత్రం 6 గంటలకి నరసరావుపేట ఎస్పీ ఆఫీసులో 6 గంటలకి బోర శబ్దం ఊతారు. అందరు పోలీసు వాళ్ళు అందరు అలర్ట్ అయ్యి సోదం అంటారు వాళ్ళు. అంటే ఇది అదొక బోర, అంటే మన టైమింగ్స్ అన్నీ అయిపోయినాయి. యోసేపు వస్తంటే ఒక బోర శబ్దం వినబడుతున్నది. 7 దూతలకు 7 బోరలు ఇవ్వబడ్డాయి. ఆ 7 బోరల శబ్దాలు మన కాలములో వివరించబడ్డాయి. పౌలు గారి యొక్క స్వరం అది ఒక బోర శబ్దం. ప్రకటన గ్రంథం 8వ అధ్యాయము 2వ వచనములో 7 దూతలకి 7 బోరలు ఇవ్వబడ్డాయి. వింటున్నారమ్మా? వింటున్నారా వింటలేదా? యెరికో కూలిపోవాలంటే ట్రంపెట్స్ సౌండ్ చేశారు. యెరికో మొత్తం కూలిపోయింది బోర శబ్దంతో. 7 బోరలు తర్వాత జరిగేదే యెరికో కూలిపోవటం. 7వ బోర శబ్దం 7వ రోజు ఊదినప్పుడు ఆ 7వ బోర శబ్దానికి అబద్ధ బోధలన్నీ నేలమట్టమైపోవాలి. చెప్పండి, 7000 సంవత్సరాల తర్వాత 7వ దూత తన బోర ఊతున్నాడు. అమ్మా, నేనన్నట్టుగా బోర అంటే ఎట్టుండదు. బోర అంటే బోర కాదు, ఊదటం అంటే ఊదటం కాదు. బోర అనగా సువార్త, వాక్యమును వివరించుట బోర శబ్దం. 7వ దూత సువార్తను వివరించుచున్నప్పుడు ఆదికాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న మర్మములన్నీ కూడా పూర్తి చేయటానికి, సంఘములన్నిటి కోసం ఈ సంగతులను మనకు సాక్ష్యమిచ్చటానికి యేసుక్రీస్తు వారు ఆయనే పంపించాడు ఈయనను. ఒరేయ్ వినండి అబ్బాయి, ఈ వాక్యము వినాలి ప్రతి సంఘం. ఇప్పుడు యేసు ప్రభు వచ్చాడండి, సునాదం చేస్తున్నాడు. ఈ చెవిటి మంద అందరు చెప్పండి, వినటానికి వింటారు కానీ వాళ్ళకి వినబడదు, చూస్తానికి చూస్తాయి కానీ వాళ్ళు కళ్ళు కనబడవు. Because they are blind and they are deaf. Why Christ came to redeem your deafness. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడంటే గుడ్డివారి కళ్ళు తెరవటానికి వచ్చాడు, సునాదం ప్రకటించడానికి వచ్చాడు. లేఖనాల వరుసను చదువుతున్న కళ్ళు పనిచేయని వారి కోసం, గుడ్డివారి కళ్ళు తెరవటానికి, వాక్యములో ఉన్న చీకటి వాక్యమును చూడలేక కన్నులు గుడ్డి అయిన వారు పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, హేరోదీయులు, యూదులు దేవుని వాక్యమును గుర్తించని గుడ్డివారు. మొదటి రాకడలో గురుడ్డివారు, రెండవ రాకడలో గురుడ్డివారు. గుడ్డివారి కన్నులు వెలిగించటానికే వెలుగు వచ్చినది. Thy light has came upon you. కటికమైన చీకటి. ఇప్పుడు చీకటి ఉంటే కనబడదు. చీకటిని వెలుగుగా చేయటానికి ఒక వర్తమానం వచ్చినది, ఈవినింగ్ లైట్. చెప్పండి అమ్మా, సాయంకాల వెలుగు. జకరియా గ్రంథం 14:7 ఏం చెప్తుందంటే, సాయంకాలమందున వెలుగు కలిగెను, మహిమకు మార్గము కనుగొంటిని. అనేకమైన అస్పష్టమైన బోరలు బయలుదేరాయి ఈ కాలానికి. కొరింథీయులకు రాసిన పత్రికలో దైవజనుడైన పౌలు అందుకే అంటున్నాడు, మీటినది వీణ, వీణ మీటితే వీణ శబ్దం వస్తుంది. అంతేనా? ఒకసారి చదువుతారా? మీటినదేదో, దాని శబ్దమేందో, దాని స్వరమేందో. ఈరోజు చాలా వీణలు వినబడుతున్నాయి, చాలా రాగాలు వినబడుతున్నాయి. ఇప్పుడు నేను పాడాగా సుమధురమైన రాగాలు వినబడుతున్నాయి. అయితే ఏ సునాదముకి, ఏ సంగీతానికి, ఏ బోర శబ్దానికి, ఏ స్పష్టమైన బోర శబ్దానికి ప్రజలు వస్తారు? ప్రజలకి ఏది అర్థమవుతుంది? ఇప్పుడు అంత గందరగోళం భక్తి. Praise the Lord. ఇప్పుడు అంత గందరగోళం భక్తి.
పిట్టల కోలాహలం. కోలాహలం అంటే కిచి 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 కిచి. పెంతెకొస్తోళ్ళు లేస్తే భాషలు మాట్లాడుతూ ఉన్నారు. పిట్టలు, వాటిని ఏమన్నారంటే పిట్టలు. నాకమ్మ పిట్టలు వేరు, పావురం ఒక్కటే. పరమగీతాలు అంటాడు, పిట్టలు చాలా ఉన్నాయి. చెన్నాయిపాలెంలో కూడా పిట్టలు ఉన్నాయి. పిట్టలు అంటే మనుషులు కాదు, సంఘాలు. పిట్టల కోలాహలం ఆదివారం వచ్చిందంటే మైకుల్లో గోల, బాకాలు పెట్టి గోల. కానీ పావుర స్వరం మెల్లగా వినబడుచు ఉన్నది. నా గొర్రెలు నా స్వరాన్ని, ఇప్పుడు 7 సంవత్సరాలకు ఒకసారి నిన్ను విడుదల చేయమని ప్రభు ఆత్మ చెప్తుంది. నువ్వేమంటావు? నేను అక్కడే కట్టబడతాను, నేను అక్కడే ఉంటాను అంటే నీ చెవికి ఏమైంది? ఒక పెద్ద తొగరు అది తెచ్చి, కదురు తెచ్చి నీ చెవికి బెజ్జం వేస్తారు. అంటే నీ చెవికి ఇంకా యేసు ప్రభు సువార్త వినబడదు, వినాయకుడి సువార్తే వినబడిద్ది. రాత్రి బెంగళూరులో, కర్ణాటకలో వినాయకుడి నిమజ్జనం జరుగుతుంటే యముడు వచ్చినట్టు వచ్చిందంట టిప్పరు. 8 మందిని వేసి పడేసింది, చనిపోయారు. ఏమయ్యారు? Spot dead. మొన్న ఒక రోజున వినాయకుడిది నిమజ్జనం జరుగుతూ డీజేలు పెట్టి ఎగురుతూ ఉంటే ఇంకో లారీ వచ్చిన ముగ్గును కొట్టేసింది. కానీ మన దేవుడు సజీవుడు, బ్రతికించే వాక్యం. ఇక్కడ నాట్యాలు ఏముండవు, ఇక్కడ డ్యాన్సులు ఏముండవు, ఇక్కడ డీజేలు ఏముండవు, ఇక్కడ అవాంఛమైన కార్యాలు ఏం జరగవు. అవాంఛనీయమైన కార్యాలు దేవుడి పేరు మీద గుడ్డలిప్పి డ్యాన్సులు వేసేవి ఉండవు మన దగ్గర. మన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు నా దేవుడు పరిశుద్ధుడు. మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు అపవిత్రుడు కాదు. ఆమేనా? వెండి బంగారాల అపవిత్రమైన విషయాలతో మన దేవుని వాక్యం లేదు. అన్యాచారాలనే అపవిత్రమైనవి మన దేవుని దగ్గర లేవు. మన దేవుడు పరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధమైన కార్యాలు, పరిశుద్ధమైన గుణ లక్షణాలు, విశ్వాసంతో మనం అలంకరించబడ్డాం. మనం మన దగ్గర అందుకనే లవోదికియా దిగంబరి. అందుకనే వాళ్ళ దేవుళ్ళ ముందు వాళ్ళు ఏం చేస్తారంటే గుడ్డలిప్పుకొని డ్యాన్సులు వేస్తారు.
సేమ్ ఈ రోజున లవోదికే సంఘకాలం ఎలా ఉందంటే వస్త్రాలు లేవు వారికి. లవోదికే సంఘానికి వస్త్రాలు లేవు. అందుకని బోర శబ్దం ఏమని అనిపిస్తుందంటే, వస్త్రము వేసుకోండి, పెండ్లి వస్త్రము వేసుకోండి, సువార్తను నమ్మండి, వర్తమానం నమ్మండి. ఈ కాలంలో ఏడవ దూత వర్తమానం తీసుకొని వచ్చాడు. That is your wedding garment. నీ దిశములను కప్పే దేవుని యొక్క వస్త్రం, పైట చెంగు. ఆ మంటంది పొలంలోకి వచ్చి, సంఘములోకి వచ్చి రూతు, నా యజమానుడా, my kinsmen redeemer, నా విమోచకుడా, నీ కొంగు నా మీద కప్పు. ఈరోజు సంఘశాఖలకి వస్త్రము లేదు. వారి మానం పబ్లిక్లో కనబడుతుంది. మానమును దాచిపెట్టేదే వర్తమానం. లేకపోతే నువ్వు దిగంబరివి. బట్టలు వేసుకోకుండా బట్టలు వేసుకున్నాములే అని దారిలోకి వెళ్ళామనుకోండి, రాళ్ళు ఇచ్చి కొడతారు. ఈరోజు సంఘం యొక్క పరిస్థితి అట్లనే ఉంది. సంఘం యొక్క పరిస్థితి ఎట్లుందంటేనమ్మా, కొంచెం వాక్యం వినండి. మీకు వాక్యం అర్థమైతే మీరు దేవుళ్ళు అయిపోతారు. లేకపోతే నాలాంటి ఎవడో వచ్చి మీకు మోసపూరితమైన అబద్ధ బోధలు చెప్పి మిమ్మల్ని ఎప్పుడు ప్రాస్పరిటీ ప్రాస్పరిటీ అని మోసం చేస్తారు. ప్రాస్పరిటీ ప్రీచింగ్ నేను చెయ్యను. ప్రాస్పరిటీ ప్రీచింగ్ అంటే చర్చిలోకి రా, నువ్వు కోటీశ్వరుడు అవుతావు. చర్చిలోకి రా, నీ అప్పులన్నీ తీరిపోతాయి. బాప్తిజం తీసుకో, నీకు సంతానం వచ్చేసిద్ది. కుటుంబ ప్రార్థన పెట్టుకో, దేవుడు నీకు వేల కోట్ల రూపాయలు ఇస్తాడు. This is called the prosperity preaching. నేను ప్రాస్పరిటీ ప్రీచింగ్ చేయను, కానీ సరిదిద్దుకునే ప్రసంగం చేస్తాను. మన ప్రసంగం అంత ఎట్లుంటుందంటే సరి చేయబడాలి, పరిపూర్ణులవ్వాలి. ఇది పరిపూర్ణత. చెప్పండి, ఒక సంపూర్ణ మానవుని యొక్క పరిపూర్ణత, ఒక పరిపూర్ణ మానవుని స్వరూపం, the structure of a perfect man. ఒక మానవునికి సంపూర్ణమైన పరిపూర్ణత మన రూపములో మన పోలిక చొప్పున చేద్దాం. ఇవన్నీ గాజులు, ముక్కు పుడకలు, ఇవన్నీ దయ్యపు స్వరూపం, పోలేరమ్మ స్వరూపం.
గంగమ్మ స్వరూపం. అది కాదు జ్యోతి మన పోలిక. విలువ పెట్టి మిమ్మల్ని కొన్నా. హల్లెలూయా. అందరూ చెప్పండి, విలువ పెట్టి మిమ్మల్ని. సునాదం చెప్తున్నాడు, సునాదం ప్రకటిస్తున్నాడు. నా రూపంలోనికి రండి సంఘమా, మీకు ముద్రలు విప్పా, మీకు మేఘాన్ని పంపించా, మీకు స్వరాన్ని పంపించా, మీకు ఏడవ దూతను పంపించా, మీకు ఏడవ బోరను పంపించా. సునాదము ఊదబడుతున్నది, 7వ సంవత్సరం బోర శబ్దం వినబడుతున్నది, అది స్పష్టముగా వినబడుచున్నది. పావుర స్వరము నీ కుటుంబానికి స్పష్టముగా ఆ 7వ దూత స్వరాన్ని పరిశుద్ధాత్మ దేవుడే పుస్తకాల రూపంలో మీ దగ్గరకు తెచ్చాడు. మీకు నిద్ర ఎందుకు వస్తుందో అర్థం కావట్లా. నాకు నిద్ర సరిపోక ఈ భాగం అంతా నొప్పి వస్తుంది, తలంతా పట్టేస్తుంది. అయినా సంతోషంగా ఉంది పుస్తకం చదివితే. jubilee year చదివాను ఈరోజు నేను, సునాద సంవత్సరం చదివాను. 1954లోది ప్రవక్త చెప్పిన సందేశమును నేను చదువుకున్నాను. ఈ సునాదం ఏంటంటే యేసుక్రీస్తు వచ్చి ఈ సునాదమును ఊదాడు, ఈ సునాదమును ప్రకటించాడు. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, పేదలకు సువార్త ప్రకటించడానికి ఆయన నన్ను అభిషేకించాడు. నిన్నేమో చర్చిలోకి వచ్చి నిద్రపోవటానికి పంపించాడు ఇక్కడికి, మా యదాన పట్టడానికి. ఒకసారి హల్లు చెప్పండి. అంటే మీరు నిద్రపోవట్లేదన్నమాట. ఒక్కళ్ళు నిద్రపోయినా అందరికి నిద్ర వస్తుంది. ఓకేనా? బీ అలర్ట్, సంతోషంగా ఉండండి. వాక్యాన్ని చిరునవ్వుతో వినండి. పెదాల మీద కొంచెం స్తుతి చెప్పండి. మూతులన్నీ ముడుచుకోకుండా మూతులన్నీ విప్పండి. బూతులు తెలిసేటప్పుడు నోర్లు విప్పుతారే, ముచ్చట చెప్పేటప్పుడు నోర్లు విప్పుతారే. దేవుని వాక్యం దగ్గరికి వస్తారు, ఇక్కడ పిన్ డ్రాప్ సైలెంట్. మో చెడు మాట్లాడకూడదు, చెడు వినకూడదు. మీరు వినేదంతా మంచే, మీరు మాట్లాడేదంతా మంచే. చర్చిలో నువ్వు ఎంత ఆమేనంటే నీకు అంత ఆరోగ్యం వస్తుంది. వాక్యం చెప్పేటప్పుడు చప్పట్లు కొడితే నీకు ఆరోగ్యం వస్తుంది. వాక్యం చెప్పేటప్పుడు లేచి ఆమేన్, అవసరమైతే వాక్యం చెప్పేటప్పుడు ఈల కూడా వేసుకోండి, కొంచెం బాడీలో మూమెంట్స్ వస్తాయి, నరాలు పనిచేస్తాయి. చచ్చిపోయిన నరాలు పనిచేసి నీకున్న పెరాలసిస్ వ్యాధి పోద్ది. చర్చిలోకి వచ్చి ఆమేన్లు చెప్పకే చాలామందికి పెరాలసిస్ వస్తుంది. చర్చికి వచ్చి చాలామందికి హల్లెలూయా అని చెప్పకే ఈ భాగం అంతా పడిపోతుంది. ఈ కళ్ళు పనిచేయట్లేదంటే ఈ కళ్ళతో దేవుని సువార్త నీకు ఇచ్చిన ఏడవ దూత స్వరం పుస్తకాలు చదవట్లేదు కాబట్టి నీ కళ్ళు పాడైపోతుంది. నీ కళ్ళన్నీ లేకి కళ్ళు.
ఆ వాట్సాప్లు చూసి చూసి, ఆ ఫేస్బుక్లు చూసి చూసి, ఆ యూట్యూబ్లు చూసి చూసి, ఆ నీలి చిత్రాలు చూసి చూసి కళ్ళన్నీ పాడైపోయినాయి. అందుకని గ్రుడ్డివారు కళ్ళు తెరవటానికి నేను వచ్చాను. గంటలు గంటలు సెల్లు చూడమంటే చూస్తారు, గంటలు గంటలు టీవీ చూడమంటే చూస్తారు. అమ్మా, గంటలు గంటలు ఫ్రెండ్స్తో మాట్లాడమంటే ఫోన్లో మరి దేవునితో మాట్లాడంటారా? అబ్బా, అదే ప్రార్థన అంటే. గంటలు గంటలు చదవండి, యెహోషువ పుస్తకం చదువు. ఈ స్పష్టమైన సంగతులు చెప్పడానికి ఏడవ దూత వచ్చింది. కుటుంబ ప్రార్థన ఏర్పాటు చేయండి, కుటుంబ బలిపీఠాలు ఏర్పాటు చేయండి, కుటుంబాల్లో బాప్తిజాలు పొందుకోండి, స్త్రీలారా రక్షణ పొందండి, పురుషులారా ప్రార్థన చేయండి. స్పష్టమైన బోర.